హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. MN cartoon ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks మీకు అందరికీ. అయితే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు ఈ వీడియో ఏంటనేది మీరే చూడాలి, అర్థమవుతుంది. చాలా చాలా బాగుండబోతుంది ఈ వీడియో. మీరందరూ చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేము చాలా కష్టపడి చేస్తున్నాము. మీ చిన్న లైక్ వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి వెళ్తుంది. మీరు ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా మేము ఇంకో కొన్ని మంచి మంచి వీడియోలు చేస్తాము. మీ ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయనేది కూడా మాకు కామెంట్ ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంటింటి రామాయణం 17వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం పదండి. చూసి మాత్రం లైక్ చేయకుండా వెళ్ళిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. మమ్మీ నాకు ఆకలి అవుతుంది మమ్మీ, అన్నం పెట్టు. ఇప్పటిదాకా నేను పొలం కాడికి పోయి వచ్చిన రాజర్ర ఇట్లా కూర్చున్నా. కూర్చోగానే ఏదో ఒక పని చెప్తావురా నువ్వు. సరే ఉండు, వదినని పిలుస్తా. సుధా, ఓ సుధా. అత్తయ్య, కొంచెం వీడికి అన్నం వంట పెట్టుకోరా అమ్మా. సరే అత్తయ్య, తీసుకొస్తున్నా. ఇప్పటిదాకా ఆడనికి పోయిన వార నువ్వు మట్టిలో ఆడి చేసి వచ్చి అన్నం పెట్టంటావు, కాళ్ళు మొహం కడుకొని రాపో. కడిగే వచ్చాను మమ్మీ, కాళ్ళు చేతులు. మీ నాన్న వచ్చిందా ఇంటికి పొద్దున్న నుంచి? రాలేదు కదా మమ్మీ, నేను ఆడుకొని మళ్ళీ ఇంటికి వచ్చాను, ఇంటికి వచ్చి చూసాను, మళ్ళీ ఆడుకున్నాను, మళ్ళీ వచ్చాను, మళ్ళీ ఆడుకున్నాను అని నాకు అసలు కనిపించలేదు నాన్న. ఇంకా స్కూల్ డుమ్మ కొట్టేసి ఇంటికాడ ఆడుకొని బర్లు గానికి పోరా రేపటి నుంచి. ఇంకా నీకు స్కూల్ ఎందుకు? ఈ సంవత్సరం వేసి నిన్ను వేస్ట్ చేసిన స్కూల్. నాకు కూర వద్దు, వేరే కూర కావాలి, పప్పు చారు కావాలి, పప్పు చారు కావాలి. ఏం కూర చేసినావమ్మా సుధా? ఏం చేయాలి అత్తయ్య మరి, 4 టమాటాలు ఉన్నాయి, 4 టమాటాలతో టమాటా పప్పు చేశాను. అందరేమో అడవి పనికి వెళ్తున్నారు, మన పొలం పనికి. ఇంకా నేనేం చేయాలి? కూరగాయలు ఎవరు తీసుకురావట్లేదు మార్కెట్కి వెళ్ళి, ఏం చేయాలని అదే చేశాను అత్తయ్య. మరి మేము ఎవరం పోకపోతే కనీసం నువ్వు కూరగాయల కన్నా పోయి తీసుకొచ్చి చేయాలి కదనే. మరి అందరికీ ఎండబెడతావా ఇలా పప్పులు ఒకటే వండి చేసేదే కడుపు కోసం? నువ్వు పప్పులు ఉప్పులు వండుకుంటూ పోతుంటే ఎలా? కనీసం అడవి పనికి రాకపోయినా నువ్వు కూరగాయలైనా తెచ్చుకోవాలి కదా. నేనెందుకు వెళ్తా అత్తయ్య? నేను అడవి పనికి రాను, నేను కూరగాయలు కూడా తీసుకురాను, తెచ్చినే వండుతాను, ఊరుకుంటాను. నేనెందుకు తీసుకురావాలి కూరగాయలు? తెస్తే తింటా, లేకపోతే ఉపాసం పండుకుంటా అంటావు అంతే. అడవి పనికి రాను అంటావు, నాకే పని రాదంటావు. చదువుకున్న కోడల్ని చేసుకుంటే ఇవన్నీ కష్టాలు ఉంటాయని నాకు తెలియకపాయే. నేర్చుకుంటావేమో, ఇంత మెల్లమెల్లగా చేస్తావేమో అంటే కనీసం ఇంటి పని కూడా చెయ్యవు, వంట ఒకటి వండి పెడతావు అయిపోయాయి. కూరగాయలన్నా తెచ్చుకోవా సుధా? నాకు అర్థం కాదు. అత్తయ్య, నేను లక్షల కట్నం తీసుకొచ్చిన, నేను ఎందుకు చేయాలి చెప్పు? ఇంట్లో వంట చేసుడే నేను చాలా ఎక్కువ, ఈ వంట కూడా చేయ నేను ఎక్కువ మాట్లాడితే. మీరు కొంచెం కొంచెం పోయి ఎక్కువ మాట్లాడుతున్నారు అత్తయ్య, జాగ్రత్తగా మాట్లాడండి.
ఏంటే జాగ్రత్తగా మాట్లాడేది? ఆ కోడలు అన్నప్పుడు చుట్టుపక్కల చూడు, ఆ నర్సక్క కోడలు చూడు, పెద్ద కోడలు ఎంత పని చేస్తుంది. హైదరాబాద్లో ఆమె కూడా జాబ్ చేస్తుంది. మొన్న ఫంక్షన్కి వచ్చి ఎంత పెద్ద పనులైనా కానీ ఒక్కతే ఆమె చేసుకొని ఆమె మీద వేసుకొని అన్ని పనులు చేసింది. డెలివరీ అయిన కోడలు చిన్న బాబుని పెట్టుకుని అది కూడా ఇంట్లో పనులన్నీ చేస్తుంది. నువ్వు నిన్న మొన్న వచ్చిందా నువ్వు గింత అహంకారం చూపిస్తావేమే? ఏం చూసుకోనే నీ అహంకారము? అహంకారంలో మనవాడా? మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అత్తయ్య, మన్ను గిన్నని మాట్లాడకండి. ఎక్కువ మాట్లాడింది అనుకో నేను కూడా ఊరుకోను, నాకు కూడా వస్తాయి మాటలు. నేను చదువుకున్న దాన్ని కానీ అన్ని మాటలు నేర్చుకొని వచ్చిన నేను. మా ఆయనకు వచ్చిన తర్వాత ఒకటికి రెండు ఎక్కించి చెప్తా నేను. మన్ను రాయి అనకండి మీరు. నీ అవ్వ అయ్య కూడా ఇట్లానే నేర్పించిరా నీకు పనులు? ఇంటి పని సంసారం, ఇంటి సంసారం చేసుకోకపోతే బయట అడిగి పనికి పంపిస్తున్నాం మేము. బయట వాళ్ళ కూలి చేసుకొని రమ్మంటున్నాం. మన ఇంటి పని బయట వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, వాళ్ళని చూసుకొని ఎవరేం పని చేస్తున్నారు, వాళ్ళన్నా చేస్తున్నారా చేస్తలేరా, ఒడ్డు మీద నిలబడి చూడడానికి నీకు రోగమవుతున్నది. కనీసం ఆ అడవి పనికి రాకపోయినా నువ్వు ఊళ్ళో పోయి కూరగాయలు తీసుకురానికి రోగమవుతున్నా. అది కాళ్ళకేమన్నా పుట్టినా అది నీకు? నువ్వు కూడా అడవి పనికి పోయి వచ్చినావు కదా, అటు నుంచే వచ్చినావు కదా, నీ కాళ్ళకు రోగమైనది. నువ్వు తెచ్చుకోవచ్చు కదా, తెచ్చుకొని ఇంట్లో పెడితే నేను వండుతున్నా కదా, అందరికి వండి తోమి బాసనలు తోమి అవి చేసి ఇవి చేసి పొద్దంతా నేను ఇంటికాడ ఉంటున్నట్టే కానీ అలసిపోతున్నా. నీకు అర్థమైతలేదా? నీ కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావు ఆ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? నా కళ్ళల్లోనే నా కాళ్ళలోనే మన్నువాడాని అంటావే నువ్వు? నువ్వు ఎంతటి దానివే, నిన్న మొన్న వచ్చిందా నువ్వు? ఆగు, నీ మొగడు రాని నా మొగడు రాని వచ్చిన తర్వాత చెప్పి నీకు ఒక్కటి రెండు చెప్పి నీ పని చేపించకపోతే చూడు, ఇంట్లోకి గెంటేపిస్తే ఎక్కువ మాట్లాడినావంటే చూడు, నీకు వచ్చిన తర్వాత నా మొగంతో నీకు అన్నీ చెప్పి తిట్టిపోయకపోతే చూడు నేను. నువ్వు ఈ రోజు చెప్పాలి, నేను ఇంట్లోకైనా గెంటేయాలి. చూస్తా నువ్వా నేనా? నా మొగనికి చెప్తావో నీ మొగనికి చెప్తావో చెప్పు. నన్ను ఇంట్లోకైనా గెంటేపిస్తాన్నావు కదా, ఈ రోజు గెంటేపియాలి నువ్వు. అట్లయితేనే నువ్వు వస్తావి, నేను కోడలు అనిపించుకుంటా. చూతాను ఇక నీదెంతనో నాదెంతనో. ఏం చూసుకొని నువ్వు అంతగానో ఎగిసెగిసి పడుతున్నావు? ఓ నీ చూసుకొని అంతగానో ఎగిసెగిసి పడుతున్నావు. నీ అవగారింటి కాడ గతి లేకున్నా సరే గానీ ఓ మీ అవగారిని చూసుకొని ఎగిసెగిసి పడుతున్నావు. అదే నా అవగారింటి కాడ గతి లేకనే కదా 10 లక్షల కట్నం పెట్టిర్రు, 10 తులాల బంగారం పెట్టిర్రు, అన్ని పెట్టి ఆరవసిరు కదా మీకు. గతి లేవే గతి లేవే, మా ఇంటికాడ గతి లేవు. నీ ఇంటికాడ గతి ఉంటే మరి అంతగానం చేపించుకో, పనులను పెట్టి చేపించుకోయే చేపించుకో. ఎక్కడ దానివే నువ్వు? ఎక్కడికి వచ్చి మాట్లాడుతున్నావే నా మీదకి ఎదురెదురు మాట్లాడుతున్నావు? ఒక అత్తతో మాట్లాడవలసిన మాటలైనా అవి మాట్లాడుతున్నావు నువ్వు. రాని వచ్చిన తర్వాత నలుగురికి మెప్పించి నీకు జుట్టెంటికలు రాబట్టిపిస్తా ఉండు. రాని 10 మందికి చెప్తావో 20 మందికి చెప్తావో చెప్పే, ఓనికి చెప్తావో చెప్పుకో. ఇంట్లో కూరగాయలు తీసుకురాంది, ఏవి తీసుకురాంది, ఎలా వండుతాను అని కూడా నేను వాళ్ళకి మెప్పిస్తా. నేను పోనని చెప్తా, ఎవరన్నా రాని, నేను కూరగాయలు కూడా నేను తెచ్చుకోను, తెస్తే వండి పెడతా, లేకపోతే లేదు అంతే చెప్తా, ఎవరు వస్తారో రాని. పెద్దలంటే గౌరవం లేదు, చిన్న పిల్లల్ని ప్రేమగా చూద్దామని లేదు దీనికి. ఎంత అహంకారంతో మాట్లాడుతుంది చూడు, ఎంత మందినైనా తీసుకురా మాట్లాడుతా అంటుంది. ఎక్కడ కంపని తీసుకొచ్చి పెట్టిరో నా ఇంట్లోకి కంపను, కంపల మనవాడ. నువ్వే కంపవే, నువ్వే కంపవు, నువ్వే ఫస్ట్ పెట్టుకున్నవే గొడవ నువ్వు. రాని ఎవరు మాట్లాడినా మాట్లాడతాను నేను, భయం ఏం లేదు నాకు. నువ్వు కంపవు నేను కంపవును వాళ్ళే చెప్తారు. ఊకున్న కొద్దీ బాగా ఎక్కువైపోతున్నాయి మాటలు. నిన్న మొన్న వచ్చిందాన్ని అయినా కానీ కట్నం తీసుకురాకుండా ఉట్టిగా చేసుకున్నారా నన్ను పెళ్ళి? లక్షల లక్షలు కట్నం పోసి కూడా పని చేయనంట పని.
మమ్మీ నాకు ఆకలి అవుతుంది మమ్మీ. నీ వల్లనే కదరా ఇంత మాటలు పడ్డా నేను దాంతోని. ఏదుంటే అది తినక నువ్వు నకరాలు చేసుడికే అది ఇంతగానో మాటలు పడ్డా నేను దాంతోని. పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసినో దీని ముఖంలోనా చెప్పు, దీంతో మాటలు పడ్డా నేను. కంప ఎక్కడికైనా వచ్చిందో కంప. నువ్వు ఏది ఉంటే అది తింటేనే మంచిగుంది, లేకపోతే తన్నులు తింటే బాడుకోను. నా వంతుల మన్నవాడు అందరిలాగా ఎందుకు లేదే అయ్యా, ఇలా ఎందుకు చేసిందే అయ్యా, నా తలరాతనే ఎందుకు ఇట్లా రాసిందే అయ్యా, నా ఊరు తాగిపోతాడే అయ్యా, వానికి ఏం చెప్పిన వాడు పట్టించుకోడే అయ్యా, ఎట్టి కష్టం చేస్తున్నానే అయ్యా, ఎవడు మెచ్చిన కష్టం కాదే అయ్యా, నేను ఎక్కడ పోదనే అయ్యా, ఏం చేతనే అయ్యా, అయ్యా. గంగా, ఆ నర్సక్క, ఏమైందే కొట్లాట? ఏం కొట్లాటనే ఆడికి వస్తుంది మా ఇంటికాడికి. నేను ఒక్క మాట కూడా అనలేనే అక్క, నన్ను అన్నదాని మాటలని నన్ను అనవసరంగా తిట్టిందే అక్క, నేను ఎక్కడ పోదనే అక్క, నువ్వెంత దానివే నువ్వెంత దానివే అంటుందే అక్క. అలా అని సొంత కోడల్లాగా నేను చూసినా ఎప్పుడన్నా అక్క, నా సొంత కోడల్లాగానే చూసుకున్నా కదనే అక్క, ఈ ఇంతలో ఒక ఇంట్లో ఉంటున్నామని నీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతుందే అక్క, నా మొగుడు మంచిగా ఉంటే నేనెందుకు ఈ మాటలన్నీ పడుతుంటేనే అక్క. అసలు గొడవేంటో చెప్పు, నువ్వేమన్నావు అదేమన్నది? నేను నాటేయనికి మనుషులను తీసుకుపోయి నాటేసి వచ్చి గిట్ల కూర్చున్నానే అక్క. వచ్చి పోరగాడు అన్నం అడిగిండు, జరా అన్నం వేసుకురా సుధా అన్న. అన్నం వేసుకొచ్చిండు. వేసుకొచ్చిన తర్వాత వాడు ఆ పప్పు తిన అన్నాడు. ఏం కూర వండినావు సుధా అన్న. అంటే టమాటాలు నాలుగే ఉండే అత్తయ్య, నాలుగు టమాటాలతోనే టమాటా పప్పు చేసిన అన్నది. సరే మరి కూరగాయలు తీసుకురావచ్చు కదా నాకు ఇట్లా ఊళ్ళోకి పోయి మేము రోజు పొద్దుగల లేచి నుంచి పొద్దుమికి దాకా అడవిలో వస్తున్నా నేను, నువ్వు కూరగాయలన్నా తెచ్చుకోవా అన్ననే అక్క. అంతే గాయంత దానికే ముదురుతుందా ఏ నాకు అర్థం కాదు. కూరగాయలు తెచ్చుకోదా మరి ఇంటికాడుండి ఏం చేస్తుంది అది? ఏ మీకేం దిగిపడ్డా, మీకేం ఉడిపడ్డా, కూరగాయలు తెచ్చుకోదా ఆడిది? చూడక్క నువ్వు నన్నన్నాను దాన్నన్నాను, నేను నాది తప్ప, నేను అడవికి పోతున్నా పొద్దంతా, నువ్వు గీ కూరగాయలు కూడా తెచ్చుకోవా సుధా అని మంచిగానే అన్ననే. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత తిట్టింది అక్క. నేను ఎవరితో ఇంతగానో మాటలు పడలేను అక్క. నా పుట్టు జన్మల నుంచి తాగుబోతు మొగుడైన వానితో పడుతున్నా కానీ నా వంతు చక్కగా లేక నేను ఇంకొకరితో ఒక్క మాట కూడా పడలేని అక్క. ఇష్టం వచ్చినట్టు నువ్వెంతనే నువ్వెంతనే అది ఇది అని ఆడదానివి గాడిదానివి అన్నుంచి పోయినావు, నీ కాళ్ళకి ఏమైందే, నువ్వు తెచ్చుకోవచ్చు కదనే అంటుండే అక్క. ఇవేనా ఏ కోడలు అనేటి మాటలు? అసలు నువ్వు వేస్ట్ పని చేస్తున్నవే, దాన్ని ఇంట్లోంచి ఇద్దరాలు మొగల్ని ఎల్లగొట్టక ఇంట్లో ఉంచుతున్నావు. సొంత కోడల్ని ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారు? ఇట్లనే ముదురుతాయి. మంచిగా ఎంత మంచిగా ఉందామన్నా ఇట్లనే ముదురుతాయి. నువ్వు పనేం లేక ఉంచుకున్నావు దాన్ని ఇంట్లో. ఆల్మొగల్ని ఏం కష్టం చేసుకుంటారో బయటకు దొబ్బేయాలి, సుంటోళ్ళను ఉంచకూడదు ఇంట్లో. అట్లా కూడా అనుకున్నానే అక్క నేను. నా మొగుడు చక్కగా లేక వీడు పంచాడు ఆస్తి, వాళ్ళకి ఎంత వస్తుందో ఆస్తి ఇచ్చి వాళ్ళని ఇంట్లోకైనా అక్కడ ఏమన్నా బతుకుపోండి అని పంపిద్దామంటే మరుమన్న తల్లి చూడు, ఎంతైనా కన్న తల్లి ఉంటే వేరే ఉంటుండే, మరుమన్న తల్లి చూడు గిట్ల చేసింది, పంపించింది ఇద్దరు మొగల్ని, వాళ్ళకి ఏం తెలుసు చిన్న పిల్లలు అని మాట్లాడతారని ఇట్లనో అట్లా ఉన్నామక్క. అయినా కూడా నలుగురికి తెలియకుండా గుట్టు రట్టుగా సంసారం చేసుకొస్తారు కానీ గిట్ల నా ఎవరుడు నాకు అర్థం కాదు. చదువుకున్నదా అది గాడిద, చదువుకున్నదా? చదువుకున్న వాళ్ళు ఎవరు ఇట్లా మాట్లాడరక్క, అత్తకు గౌరవం ఇస్తారు. అవునే ఆడికి వస్తుంది, దానిలో ఎక్కినొస్తుంది, నీ గొంతు అంత వినొస్తలేదు కానీ దాందే అంతగానో వినొస్తుంది. మీ బావ అంటున్నాడు ఎవరింట్లో పంచాయతీ అయినా నువ్వు ఊరుకుతావా, అత్తగోడళ్ళ మధ్యలో ఆలు మొగల మధ్యలో పంచాయతీ అయిన కొద్దీ నువ్వు ఊరుకుతావా, ఎందుకు అవసరం లేదు అంటున్నాడు. కానీ చూసి చూసి ఎట్లు కుట్టమే, ఇంటి పక్కల ఇల్లు గిట్లా అవుతుంటే ఎట్లు కుట్టం చెప్పు, బాధ ఉన్నోళ్ళకి బాధ అర్థమవుతుంది చెల్ల. నా కోడలతో లేదా కానీ నా కోడలు అది ఇది అని మాట్లాడది, జర అదుపుతోనే మాట్లాడుతుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడది. ఇక ఇది మొత్తం చదువుకున్న ఆడదాన్ని నేనే ఈ ఊర్లో నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరని ఇక విర్ర వీగుతున్నది అక్క, ఇష్టం వచ్చినట్టు దాన్ని నోరు ఇడుస్తున్నది. ఇక ఎవ్వరు అట్లా మాట్లాడంగా నేను వినలేదు. ఇక చీటికి మాటికి దాని మీద దీని మీద వేసుకుంటే తిడుతుంది, ఇల్లు మీద పెళ్లి మీద వేసి తిడుతుంది. అట్లా కూడా నేను ఊకున్నా. పొద్దుగాల పోతే పొద్దు మీకు వస్తా నేను, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, ఇది నాకు ఎన్ని ఏళ్ళ కొద్దీ దాపురమైందో ఏమో ఇట్లాంటిది. నా వంతే చక్కగా లేదు అక్క, నేనేం చేయాలి? వీళ్ళను ఏదో ఒకటి చేసి ఇంట్లోకి పంపించమంట, ఆస్తి వాళ్ళ వాళ్ళకి ఇచ్చి ఎటన్నా పంపి అయ్యా, నాతో కాదు లేకపోతే నేనే ఇంట్లోకి వెళ్ళిపోతా అని చెప్తా. చెప్పు మరి, నన్ను కూడా విలువ, నీ మొగుడు వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఏం బాధపడకు నువ్వు. ఎవరి ఆస్తి వాళ్ళకి పంపించి ఇంట్లోకించి పంపిస్తాం కానీ ఆస్తి ఇవ్వకుండా అయితే వెళ్ళగొడతలేవు కదా, ఆస్తి ఇస్తా అంటున్నావు ఇంకా నువ్వు న్యాయంగా. సరే మరి వెళ్ళొస్తా, ఇక కోడలికి వంట చేయాలని చెప్పాలి, పెద్ద కోడలు వంట చేస్తుంది, చిన్న కోడలు వంట చేస్తుంది, కూరగాయలు చేయాలి. ఇక రేపు మౌనికను ఇక బాబా దగ్గర దొలకపోదామని హైదరాబాద్ పోకుండా ఉంచిన దాన్ని. ఇప్పటికి 2 రోజులు అయి కొడుకు పోయి ఏమమ్మా ఇంకా పంపిస్తలేవు నా పెళ్ళామని అంటాడు వాడు. రేపు పొద్దుగాల పోదాం అనుకుంటున్నాను బాబా దగ్గరికి పోయి మౌనికను చూపిస్తా. సరే అక్క, జర నా మొగుడు వచ్చినాక పిలుస్తారా, జర వాడు తాగుపోతాడు, ఎప్పుడు తాగొస్తాడో ఏమవుతుందో తెలియదు, జర పిలుస్తారా ఏమనుకోకక్క. సరేనే వస్తా, నేనేమనుకుంటా, ఒకరికొకరం సాయం చేసుకుంటా, పోయేస్తా మరి.
ఏమది శోకం పెట్టుకొని కూర్చున్నావు మళ్ళా ముఖం ఎట్లా పెట్టినవెందుకు?
నాన్న మమ్మీ నన్ను కొట్టింది నాన్న నాన్న.
ఎందుకు కొట్టినవేమని నువ్వు? ఎందుకు కొట్టినావు పోరని? ఎందుకు కొట్టినావు? అర్థమైతలేదా పిలుస్తుంటే?
ఓరి తాగుబోతాడా, పోరని ఎందుకు కొట్టినా అంటే కోడలు కూరలు వండట్లేదు, కూరగాయలు తీసుకురావట్లేదు, ఇంట్లో ఏ సామాను బయటకు పోయి తీసుకురాదామె, నేనేమో అడిగిపోయి ఈ టైంకి వస్తా, ఎవరు తీసుకురావాలి కూరగాయలు, నువ్వేమో ఊరు మీద తిరగడానికి పోతావు, నువ్వు వచ్చి మళ్ళీ నన్నే కొడుతున్నావేంద్రా, నీ చేతులు జుట్టు పుట్టిందా, నీ కాళ్ళకు మన్ను పడ్డదా?
ఎందుకు కొట్టింది నానా చెప్పు ముందు.
వదిన కూర వేసుకొచ్చింది, ఆ కూర నాకు నచ్చలేదన్నా, అయితే కూరగాయలు లేవు తీసుకురావాలి కదా అని మమ్మీ అన్నది. మమ్మీ వదిన ఇద్దరు తిట్టుకున్నారు డాడీ, ఇంకా నన్ను తర్వాత మమ్మీ కొట్టింది.
అవునా, అయితే వదినకు మమ్మీకి గొడవ అయిందన్నమాట. ఏంది అసలు నీ బాధ ఏంది చెప్పు.
ఏం లేదు, నీ కొడుకుకు ఎంత ఆస్తి వాటొస్తుందో అంత రాసి ఏనన్నా ఇల్లు చూపిస్తావో కిరాయికి ఉంచుతావో ఉంచు, లేదంటే నేనే ఇంట్లోకి వెళ్ళిపోతా, నా వల్ల కాదు, దాంతో ఇలా మాటలు పడు నా వల్ల కాదు.
ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నేను కరెక్టే మాట్లాడినా, నువ్వే ఇవన్నీ ఆలోచించుకొని రేపు నిర్ణయం చెప్పు. నా పిల్లగానికి నాకు ఎప్పటికైనా డోకనే ఉంది. అమ్మో ఇలాంటి మాటలు నేనెప్పుడు పడలేదు.